స్టార్ట్.
నమస్తే అండి, నా పేరు వెంకట మాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే HYUNDAI Creta vehicle అయితే తక్కువ రీడింగ్ తిరిగింది, ఒక మంచి కార్ అయితే పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Hyundai Creta one point four E plus variant అండి. బండి మోడల్ చూసినట్లయితే రెండు వేల ఇరవై మోడల్, ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటో నెల రిజిస్ట్రేషను. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ బండికి ఒక చిన్న మైనస్ ఉంది, అది కూడా క్లియర్గా అయితే చెప్తాను. ఇంకా రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే నాలుగు టైర్లు కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది, నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. Diesel car, manual gears, first owner vehicle అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఈ బండికి వెనకాల డిక్కీ ఒకటైతే రీప్లేస్ అయిందండి. డిక్కీ రీప్లేస్ రీప్లేస్ కావడానికి కూడా ఇక్కడ చాలా కారణాలు ఉంటాయి. ఏదైనా తగిలి డెంట్ పడితే తీసి మార్చుకుంటారు. ఇది కూడా షోరూంలోనే మార్చుకున్నారండి. ఇంకా అది వదిలేసి బానెట్ నుంచి గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది బండి అయితే. రెండు వేల ఇరవై మోడల్ ఈ ప్లస్ వేరియంట్. ఒకసారి వెహికల్ చూపిస్తా, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను. ఇది సిల్వర్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. ఆల్ ఒరిజినల్ పెయింట్ అండి. బంపర్ లిడ్స్ పెట్టి ఎక్కడ కూడా ఎటువంటి పెయింటింగ్ కానీ అట్లాంటిది అయితే ఏం లేదు. మొత్తం ఒరిజినల్ పెయింట్ ఇదంతా కూడా. ఇవి నాలుగు రన్నింగ్ టైర్లు అండి, ఈ కండిషన్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్లు అయితే చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇక్కడ ఒక్క చోట చిన్న గింత అంత ఉంది, ఇంకా అంతకు మించి అయితే ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. సీట్ కవర్స్ కూడా అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు అండి, జెన్యున్ రీడింగ్ ఇది. దీనికి రివర్స్ కెమెరా కూడా పెట్టుకున్నారు. ఇది ఆఫ్టర్ మార్కెట్ చేయించుకుంది అనమాట. Manual A C system, manual gears, air bag చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఒకసారి అయితే కారు కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. కారు కూడా స్టార్ట్ చేసాను, చూసుకోవచ్చు. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ లైక్ కొత్త కారు ఎలాగ ఉంటుందో అలాగైతే ఉందండి. ప్రైస్ కూడా మంచి బడ్జెట్లో అయితే తీసుకొచ్చాను. కావాలంటే మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడవచ్చు. రేర్ ఏసీ ఈవెంట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉంది.
చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా కంపెనీ పంచింగ్స్ ఒరిజినల్ అండి. ఈ డిక్కీ మాత్రం షోరూంలోనే రీప్లేస్ చేశారు. ఏ బండికైనా సరే ఏదైతే ఉందో అదే చెప్తానండి. నేనైతే అబద్ధం చెప్పి ఎప్పుడు కూడా బండ్లు అయితే అమ్మను నేను. ఎందుకంటే మీరు నాకు ఇచ్చేది ఇరవై వేల రూపాయల కమిషన్, కానీ దానికోసం అని చెప్పేసి అబద్ధం చెప్పి అయితే నేనైతే ఏ బండి కూడా అమ్మను. మీకు స్టెప్నీ టైర్ అని చెప్పాను కదా, స్టెప్నీ టైర్ ఇప్పుడు ఉన్నది రన్నింగ్ టైర్, అది ఇక్కడ ఉంది చూడండి stepney tyre, almost seal tyre అయితే ఉంది. అన్నీ కూడా బండితో పాటు వచ్చిన టైర్లే అండి, ఏది కూడా రీప్లేస్ కాలేదు. బాగానే బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం కూడా చూసుకోవచ్చు, ఎక్కడ రస్టింగ్ కానీ అట్లాంటిది అయితే ఏం లేదు. ఈ బండి మైలేజ్ చూసినట్టయితే ట్వంటీ ఫైవ్ దాకా వస్తుందండి పక్కా. ఎందుకంటే నేనే ఢిల్లీ నుంచి నాలుగైదు బండ్లు వేసుకుపోయా, మొన్న కూడా ఒక కస్టమర్ తీసుకుపోయి నాకైతే చెప్పాడు. చూసుకోవచ్చండి, ఫ్రంట్ పొజిషను కంపెనీ స్క్రెచ్ మార్కింగ్స్తో సహా మొత్తం ఒరిజినల్గా ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి దెబ్బలు తగలేదు. ఫ్రంట్లో వచ్చిన లెగ్స్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ సీల్డ్ అయితే ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి ఓపెన్ చేయలేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు, బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. HYUNDAI Creta E plus variant అండి, రెండు వేల ఇరవై ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటో నెల registration, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ ఒకటి వదిలేసి గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. అరవై మూడు వేల కిలోమీటర్ తిరిగిందండి. జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. బండి నెంబర్తో పాటే పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. రన్నింగ్ నాలుగు టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. Diesel car, manual gears. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా <coughs> ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఏడు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుందండి. ఏడు లక్షల అరవై వేల రూపాయలు, రెండు వేల ఇరవై ఒకటో నెల ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ బండి అండి. HYUNDAI Creta E plus variant అండి. ఈ బండి మైలేజ్ చూసినట్లయితే ట్వంటీ ఫైవ్ ప్లస్ దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. బంపర్లు విడిచిపెట్టి ఎక్కడ కూడా ఒక చిన్న టచ్ అప్ కూడా లేదు. ఆల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు గ్రౌండ్ చేసి చూపిస్తాను చూడండి, త్రీ సిక్స్టీ డిగ్రీలో. బండి స్టాండింగ్ చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉంటుందండి, చూసుకోవచ్చు.
దీనికి ఫుట్ రెస్ట్లు కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు కస్టమర్ అయితే. అవి కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆఫ్టర్ మార్కెట్ అన్నట్టు కూడా లేదు, చాలా బాగున్నాయి ఫుట్ రెస్ట్లు కూడా. మీరు ఒక్క దీనికి డోర్ వైజర్లు ఒక్కటి, స్పాయిలర్ ఒక్కటి ఎంచుకుంటే ఇక బండికి చూడాల్సిన పనే లేదండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవటమే, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. Okay sir, thank you.